నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలో ప్రజా పాలన వార్డు సభలు నిర్వహణలో భాగంగా పురపాలక సంఘం నర్సాపూర్ పరిధిలోని ఆరు, ఎనిమిది, పది, పదమూడో వార్డులలో సమావేశములు నిర్వహించారు. ఆరో వార్డు యందు మున్సిపల్ వైస్ చైర్మన్, స్థానిక వార్డు కౌన్సిలర్ ఎండి నయీముద్దీన్ అధ్యక్షతన నిర్వహించిన వార్డు సభకు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, చైర్మన్ దుర్గప్ప గారి అశోక్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరైనారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పట్టణంలో నిర్వహిస్తున్న వార్డు సభల యందు అర్హుల జాబితాను చదివి వినిపించబడునని, రానివారు తిరిగి దరఖాస్తు చేసుకోవలసిందిగా తెలిపినారు. ఎనిమిదో వార్డు యందు వార్డు కౌన్సిలర్ పంబల్ల రామచందర్ అధ్యక్షతన వార్డు సభ నిర్వహించారు. పదో వార్డు యందు స్థానిక వార్డు కౌన్సిలర్ వనముల బుచ్చెష్ యాదవ్ అధ్యక్షతన వార్డు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప గారి అశోక్ గౌడ్ మాట్లాడుతూ, అర్హత కలిగిన ప్రజలు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులో పేరు నమోదుకు, లేదా నూతన రేషన్ కార్డు కొరకు వార్డు సభల యందు లేదా మున్సిపల్ కార్యాలయంలో నేరుగా దరఖాస్తు సమర్పించవలసిందిగా తెలిపారు. ఇట్టి వార్డు సభలలో municipal commissioner P Ramakrishnarao, manager V Madhusudan, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ లింగం, జూనియర్ సహాయకులు శ్రీనివాస్, వార్డు అధికారులు, పురపాలిక సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, చింతించాల్సిన అవసరం లేదు. ఒకవేళ లిస్ట్ చదివిన దాంట్లో మా పేరు రాలేదేంటి అనేసి శాంక్షన్ ఎక్కడ కూడా ఇంకా ప్రభుత్వం చేయలేదు కాబట్టి మీరు ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు పేరు వెరిఫై చేసి ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళు కూడా ఇక్కడ కొత్త రేషన్ కార్డ్స్కి ఇప్పుడు ఈ వా- మన వాళ్ళు ఒక యాభై ఒక్క మంది అప్లై చేసినారు. సో వీళ్ళందరిది కూడా వెరిఫై చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అంతా కూడా మనం ఫార్మాట్ ప్రకారం తీసుకోవడం జరిగింది. సో మీ అందరికీ కూడా కంపల్సరీగా వెరిఫికేషన్ చేసి అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రేషన్ కార్డ్స్ వచ్చే విధంగా.